హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel Bhavanitractorvlogs. నేను మీ భవానీని. ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబర్స్ ఎక్కువ వచ్చేసి అయితే Eicher four eight zero five star యొక్క ఫుల్ రివ్యూ అనేది చేయమని అయితే అడుగుతున్నారు. మనం వచ్చేసి అయితే ఈ రోజు ఈ వీడియో వచ్చేసి అయితే Eicher four eight zero five star యొక్క ఫుల్ రివ్యూ అలాగే కస్టమర్ ఫీడ్బ్యాక్ అయితే చెప్పడం అయితే జరుగుతుంది. వీడియో అనేది అయితే అక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి అయితే మనం బండి యొక్క రివ్యూ అనేది చెప్పడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి అయితే మనకి ఐషర్ కంపెనీలో ఉన్న Eicher four eight zero five star super plus అని అయితే మేము ముందుకు తీసుకురావడం అయితే జరిగింది. మనకి ఈ బండి రివ్యూ అనేది అయితే మన సబ్స్క్రైబర్స్ చాలా వాటికి అయితే ఎక్కువ కామెంట్స్ అయితే చేస్తున్నారు. అయితే మనకి ఈ బండి వచ్చేసి అయితే ముందుగా మన మెయిన్ ఫీచర్స్ అయితే తెలుసుకుందాము. మనకి ఈ బండి వచ్చేసి అయితే main dual acting power steering అయితే రావడం అయితే జరుగుతుంది. అంటే మనకి కొన్ని కొన్ని బళ్ళలో వచ్చేసి ఏంటంటే ఎంత పెద్ద బండి అయినా సరే సింగిల్ యాక్టింగ్ పవర్ స్టీరింగ్ అయితే రావడం అయితే జరుగుతుంది. మనకి ఈ బండికి వచ్చేసి అయితే డ్యూయల్ యాక్టింగ్ అంటే డబల్ పంపు సిలిండర్ అయితే ఈ బండికి అయితే ఇవ్వడం అయితే జరిగింది. అలాగే నెక్స్ట్ ఫీచర్ వచ్చేసి ఏంటంటే మనకి డ్యూయల్ క్లచ్. మనం ఆల్రెడీ చాలా వాటికి ప్రీవియస్ వీడియోస్ అయితే చెప్పడం అయితే జరిగింది. డ్యూయల్ క్లచ్ వచ్చేసి ఏంటి అనేది అయితే మనకి డ్యూయల్ క్లచ్ వచ్చే ఏంటంటే మనకి బండి ఆగడానికి అయితే ఒక క్లచ్, అలాగే పీటీఓ ఆగడానికి అయితే ఒక క్లచ్, దాన్ని వచ్చేసి అయితే డ్యూయల్ క్లచ్ అయితే అన్నారు. మనకి ఈ బండికి అయితే డ్యూయల్ క్లచ్ అయితే రావడం అయితే జరిగింది. మనకి పీటీఓ వచ్చేసి అయితే ఫైవ్ ఫార్టీ, అలాగే ఎంఆర్పీటీఓ అయితే ఈ బండి అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఆల్రెడీ మనం ఎంఆర్పీటీఓ గురించి అయితే చెప్పడం అయితే జరిగింది చాలా వీడియోస్ వచ్చేసి అయితే. ఎంఆర్పీటీఓ అంటే మనకి గేర్ వైజ్ పీటీఓ, అంటే మనకి ట్రాలీ వాటికి వర్క్ కూడా అయితే ఈ బండి అనేది చాలా వాటికి బాగా పర్ఫార్మెన్స్ చేస్తుంది. అంటే మనకి యాక్సిల్ ట్రాలీ అంటారు కదా, ఆ ట్రాలీకి అయితే ఈ బండి అనేది అయితే బాగా పనిచేస్తుంది. ఎంఆర్పీటీఓ అనేది అయితే ఆ ట్రాలీకి అయితే బాగా వర్క్ అవుతుంది. అలాగే మన గేర్ గేర్ బాక్స్ విషయానికి వచ్చేసి అయితే మనకి సైడ్ షిఫ్ట్ గేర్ బాక్స్ అయితే ఈ బండికి అయితే ఇవ్వడం అయితే జరిగింది. హైడ్రాలిక్ వచ్చేసి ఏంటంటే హైడ్రామెటిక్ హైడ్రాలిక్ అయితే ఈ బండికి అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇది ఫ్రెండ్స్ ఈ బండి వచ్చేసి మెయిన్ ఫీచర్లు అయితే వచ్చేసి అయితే ఇవి. ఇప్పుడైతే మనం కస్టమర్ ఫీడ్బ్యాక్ అయితే తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఈ రోజు వచ్చేసి అయితే మనం Eicher four eight zero five star వాడుతున్న కస్టమర్ ఫీడ్బ్యాక్ అయితే తెలుసుకుందాము. నమస్కారం అండి, మీ పేరు, మీ ఏ ఊరండి?
నమస్కారం. అశోక్ కుమార్, కామిడికొంట, ఏకొండూరు మండలం, ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్ అండి.
మీ Eicher four eight zero five star వచ్చేసి ఎన్ని సంవత్సరాలు అవుతుందండి వాడబట్టి?
ఇదైతే మూడు సంవత్సరాల నుంచి వాడుతున్నాం.
మూడు సంవత్సరాల నుంచి వాడుతున్నారు. అంటే మీకు ఈ బండి పర్ఫార్మెన్స్ వచ్చేస్తే ఏ విధంగా ఉంది?
పర్ఫార్మెన్స్ అయితే బాగుందండి. బండి పీకుడు కూడా బాగుంది, దుక్కులో కూడా.
జీరో ఫైవ్ స్టార్ దీంట్లో బాగా నచ్చిన ఫీచర్స్ ఏమైనా ఉన్నాయా
ఇందులో అయితే power steering, side gear box, reverse speed అయితే బాగా నచ్చిందండి.
మీకు? ఈ బండి అనేది పర్ఫార్మెన్స్ వచ్చేసి అయితే ఏ విధంగా ఉంది
పర్ఫార్మెన్స్ అయితే బాగుందండి. దుక్కులో కానీ రోడ్ రన్నింగ్లో కానీ బాగుంది.
మరి?
మైలేజ్ కూడా వస్తుంది.
అంటే మీరు ఈ బండికి వచ్చేసి అయితే ఎక్కువ శాతం ఏ ఇంప్లిమెంట్లు అనేది వాడతారు?
రెండు నాగల ప్లవ్, రోటావేటర్ ఆరు అడుగులు తొమ్మిది కాళ్ళది గొర్రె అయితే వాడతాం.
తొమ్మిది కాళ్ళ కల్టివేటర్ అయితే. ఈ బండికి వచ్చేసి అయితే రెండు నాలుగు ప్లవ్ వాడుతుందని చెప్పారు కదా, మీకు ఈ రెండు నాలుగు ప్లవ్కి వచ్చేసి బండి పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంది? అంటే బండి ప్లవ్ ప్లవ్కి వచ్చేసి ఎక్కడ డ్రాప్ అవడం కానీ ఇంజన్ ఏమైనా ఆగిపోవడం కానీ అలాంటి సమస్యలు ఏమైనా ఉన్నాయా?
ప్లవ్కి అయితే బండి అయితే బాగుందండి. ఇంజన్ డ్రాప్ అవటం కానీ అలాంటిది అయితే ఏమి లేదండి.
ఎలాంటి దుక్కుకి వచ్చేసి అయితే ఇంజన్ అనేది డ్రాప్ అవడం అయితే లేదు కదా?
ఆ, లేదండి.
కల్టివేటర్ కూడా అయితే ఆ విధంగానే ఉందా?
ఆ, అలాగే ఉందండి.
మీరు ఈ బండి తీసుకొని మూడు సంవత్సరాలు అవుతుంది అన్నారు కదా, ఈ బండిలో ఎంతవరకు ఏమన్నా మైనర్ రిపేర్స్ ఏమన్నా ఎక్స్పై అంటే మీకేమన్నా ఫేస్ చేశారా ప్రాబ్లమ్స్ వచ్చేసి?
మైనర్ రిపేర్స్ అంటే హైడ్రాలిక్ అయితే ఫేస్ చేసామండి. ఆ.
హైడ్రాలిక్ వచ్చేసి అయితే ఒకసారి ఎన్నిసార్లు వచ్చిందండి అది ప్రాబ్లం అని?
అదైతే టూ టైమ్స్ అయితే చేయించామండి.
అంటే హైడ్రాలిక్ లో వచ్చేసి అయితే ఏం ప్రాబ్లం ఫేస్ చేశారు?
అంటే దుక్కి మధ్యలో లెవర్ దిగిపోవటం, ఆటోమేటిక్ లెవర్ దిగిపోవటం, అడ్జస్ట్మెంట్ ఉన్నా కానీ లెవర్ దిగిపోవటం, బండి అయితే డ్రాప్ అయిపోతా ఉండేది.
ఆటోమేటిక్ గా లెవర్ అనేది అంటే బండి అనేది దుక్కు అనేది ఆ బండి ఎదర కదలనిచ్చేది కాదు దుక్కులు వచ్చేసి, అంటే ఆటోమేటిక్ గా లివర్ అనేది అయితే మీకు దిగిపోతుండేది.
ఆ, డ్రాప్ అయింది.
ఆ ప్రాబ్లం అయితే రెండు సార్లు ఫేస్ చేశారా?
అవును.
మరి ఇంజన్ విషయానికి వచ్చేసి అయితే ఏమన్నా ఫేస్ చేశారా?
ఇంజిన్ అయితే ఎటువంటి రిపేర్స్ పెట్టలేదండి ఇంతవరకు.
ఎంతవరకు ఇంజన్ మీద అనేది చేయి అయితే కూడా వేయలేదు.
ఏం వేయలేదు.
గేర్ బాక్స్ కానీ అలాంటివి ఏమన్నా?
అలాంటి వాటి కూడా ఏం వేయలేదు.
గేర్ బాక్స్ కూడా అయితే ఇంతవరకు మీకు ఓన్లీ ఈ బండికి వచ్చేసి ఏంటంటే హైడ్రాలిక్ అయితే ఒకటి ప్రాబ్లం అయితే ఫేస్ చేశారు.
ఏం లేదు. అవును. అవునండి.
అంటే మీకు ఆటోమేటిక్ గా లివర్ అనేది అయితే భూమిలో గుచ్చుకుపోవడం కానీ దుక్కి వేసేటప్పుడు ఆ ఫే ఆ ప్రాబ్లం అయితే ఫేస్ చేశారు.
ఆ, అవునండి.
ఓకే సార్, మీరు ఇంక ఈ బండిలో వచ్చేసి ఇంకేమన్నా ప్రాబ్లమ్స్ ఏమైనా ఫేస్ చేశారా?
ఇందుట్లో అయితే సైలెన్సర్ అయితే బాగా ఇరిగిపోవటం అయితే జరిగేది.
ఉమ్.
అందుట్లో బోల్ట్లు అనేవి తక్కువ సైజ్ ఇవ్వటం జరిగింది, పద్నాలుగు సైజ్ అనేది.
ఉమ్.
సైలెన్సర్ కి కొంచెం హెవీ బోల్ట్లు ఇచ్చినట్టయితే సరిపోద్ది.
అంటే మీరు అంతకు ముందు అంటే ఈ సైలెన్సర్ వచ్చి హె- బాగా హెవీగా రావడం అయితే జరిగిందే?
ఆ, అవునండి, బాగా హెవీగా వచ్చేది. యాభై గంటలకు ఒకసారి బోల్ట్ అనేది ఇరిగి టైర్ల కింద అయితే పడటం అయితే జరిగేది.
ఉమ్. అంటే మీరు ఇప్పుడు వచ్చేసి ఏంటంటే ఈ మెయిన్ ఈ బోల్ట్లు అనేది కొంచెం హెవీగా ఇస్తే ప్రాబ్లం అనేది అయితే సాల్వ్ అవుతుంది అని అయితే మీరు అనుకుంటున్నారు, అంతేనా?
ఆ, అవునండి.
ఓకే సార్, మీరు చెప్పిందంతా బాగానే ఉంది. మనకి ఈ బండికి వచ్చేసి అయితే డ్యూయల్ క్లచ్ అయితే వచ్చింది కదా, అంటే మనకి ఎక్కువ శాతం బయట మార్కెట్ లో డ్యూయల్ క్లచ్ అనేది అయితే బాగా ప్రాబ్లం వస్తుంది అని అయితే బయట టాక్ అయితే ఉంది.
ఉం.
మీరు ఈ బండిలో ఏమైనా క్లచ్ పరంగా ఏమన్నా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేశారా?
మేమైతే క్లచ్ పరంగా అయితే ఎటువంటి ప్రాబ్లం అయితే ఫేస్ చేయలేదు.
ఓకే.
బండి అయితే బాగానే ఉంది క్లచ్ పరంగా.
ఓకే అండి.
మేమైతే వ్యవసాయానికే యూజ్ చేస్తాము, మెట్టకి.
ఓకే అండి. అంటే మీ అంటే ఒక ఇప్పుడు మీరు బ్యాలర్ అనేది అయితే యూస్ చేయరు ఈ బండికి వచ్చేసి?
బ్యా- మేమైతే బ్యాలర్ అయితే ఇంతవరకు యూజ్ చేయలేదు దీనికి. ఓన్లీ మెట్ట వ్యవసాయానికి అయితే
ఓన్లీ బెట్ట వ్యవసాయానికి అయితే మీరు ఈ బండి అనేది యూజ్ చేస్తున్నారు.
యూజ్ చే
బెట్ట వ్యవసాయానికి అయితే అంతవరకు క్లచ్ ప్రాబ్లం అయితే రాలేదంటారు.
ఇంతవరకు అయితే క్లచ్ అయితే ప్రాబ్లం అయితే రాలేదు.
ఓకే అండి. ఓకే సార్, అంటే మీరు గత మూడు సంవత్సరాలుగా ఈ బండి అనేది అయితే వాడుతున్నారని చెప్పారు కదా, ఈ బండి వాడక ముందు ఇంకేమన్నా బండి వాడారా మీరు?
ఈ బండి వాడక ముందు అయితే మేము Eicher four eighty R line అయితే వాడాము మేము.
Are line అయితే వాడారు. అంటే మీకు అంటే అంత ముందు అట్ట ఆర్ లైన్ ఐసర్ అయితే వాడారు కదా, మనకి ఆ బండికి అలాగే ఈ బండికి ఏమన్నా పార్ట్స్ కానీ ఏమన్నా డిఫరెంట్ అయితే ఏమన్నా మారాయా?
అవునండి. ఆ, కొంచెం అయితే డిఫరెన్స్ అంటే ఉందండి.
ఏం మారాయండి ఒకసారి?
బ్యాక్ అయితే మనకి ఈ బండికి అయితే కొమ్మలు పొడిగిచ్చారు.
ఓకే.
అంటే మనకి ఆ పాత ఐసర్ మీద ఈ బండికి వచ్చేసి అయితే కొమ్మలు అనేది కొంచెం బార్ అనేది అయితే వచ్చాను.
కొ- పాత ఐస పాత ఐసరికి అయితే కొమ్మలు అయితే కొంచెం కొరసిచ్చేవాళ్ళు.
అంటే పా ఉమ్.
రోటావేటర్కి కానీ గొర్రెకి కానీ తగిలియాలంటే మనకి చాలా ఇబ్బంది అయితే అయ్యేది.
అంటే ఈ గ్యాప్ అనేది అయితే ఎక్కువ ఉండేది కాదని చెప్తున్నా.
అవును అవును
అంటే మ- ఆ బండికి ఈ బండికి కొమ్మలు అనేది అయితే కొంచెం మారాయి.
అవునండి
అంటే కొంచెం బార్ రావడం వల్ల కొంచెం మీకు తగిలించుకోవడానికి కానీ కొంచెం ఇబ్బంది అయితే లేకుండా ఉంది అంటున్నారు, అంతేగా?
అవునండి.
ఓకే సార్, మీరు గతంలో ఐషర్ ఫోర్ ఎయిట్ జీరో అయితే వాడని చెప్పారు కదా, ఆ బండి అనేది అయితే ఎన్ని సంవత్సరాలు వాడారు?
ఆ బండి అయితే మేము ఐదు సంవత్సరాలు అయితే వాడాము.
ఐదు సంవత్సరాలు సుమారు అయితే వాడారు.
అదైతే
మనకి ఆ బండికి ఈ బండికి వచ్చేసి పర్ఫార్మెన్స్ కానీ అన్న మారడం అయితే జరిగిందే?
అదైతే థర్టీన్ టైర్ అయితే వచ్చేది, మిడిల్ గేర్ అయితే వచ్చింది. ఇదేమో ఫోర్టీన్ టైర్ వచ్చింది, పవర్ స్టీరింగ్ అయితే వచ్చింది. మేము లేటెస్ట్ కావాలని fourteen tyre power steering side gear box కావాలని తెచ్చుకున్నాము.
అంటే ఆ బండి ఎక్స్చేంజ్ ఇచ్చి ఈ బండి అయితే తీసుకున్నారు.
ఈ బండి అయితే తెచ్చుకున్నాము.
బండి ఇంజన్ పరంగా చూసుకున్నట్టయితే ఏమన్నా మారింది ఆ బండికి ఈ బండికి?
ఈ బండి ఇంజిన్ అయితే కొంచెం లో వాయిస్ అయితే స్లోగా వస్తుంది, అదైతే లౌడ్ వాయిస్ అనేది వచ్చేది,
ఆ బండి కొంచెం లౌడ్ వాయిస్ రావడం, ఈ బండి కొంచెం నాయిస్ అనేది అయితే తగ్గింది.
ఇది తగ్గింది.
అంటే మనకి ఈ బండి వచ్చేసి అయితే ఆ బండి మీద కూడా హెచ్పి అయితే పెరగడం అయితే జరిగింది.
అదైతే ఫార్టీ టూ హెచ్పి అండి, ఇదైతే ఫార్టీ ఫైవ్ హెచ్పి అయితే తీసుకున్నాం.
అంటే ఓల్డ్ మోడల్ వచ్చి ఫార్టీ టూ రావడం, ఇది వచ్చేసి అయితే ఫార్టీ ఫైవ్ వచ్చిందని అయితే, అంటే మీరు మెయిన్ ఈ ఫీచర్స్ కావాలని అయితే ఇప్పుడు ఆ బండి ఎక్స్చేంజ్ ఇచ్చి ఈ బండి అనేది అయితే తీసుకోవడం అయితే జరిగింది.
అవునండి.
ఓకే సార్, మరి ఈ బ- మనకి ఈ బండి వచ్చేసి మైలేజ్ పరంగా చూసుకున్నట్లయితే ఏ విధంగా ఉంది?
మైలేజ్ అయితే బండి బండి అయితే బాగుందండి.
మైలేజ్ పరంగా అయితే బండి అనేది బాగుంది. అంటే మీరు మీరు వాడుతున్న ఇంప్లిమెంట్ అంటే ఇప్పుడు రెండు నాగల ప్లో అనేది అయితే వాడుతున్నా అని చెప్పారు కదా, రెండు నాగల ప్లోకి వచ్చేసి అయితే ఏమి ఏ విధంగా ఉంది మైలేజ్?
రెండు నాగల ప్లోకి అయితే ఎకరానికి వచ్చేసి ఆరు లీటర్లు అయితే తాగుతుందండి.
సుమారు ఆరు లీటర్లు అయితే తాగుతుంది.
ఆరు లీటర్లు
కల్టివేటర్కి వచ్చేసి అయితే ఏ విధంగా ఉందండి?
రెండున్నర అయితే తాగుతుందండి.
కల్టివేటర్కి వచ్చేసి అంటే మీరు రోటావేటర్ కూడా అయితే వాడుతుందని చెప్పారు. రోటావేటర్కి వచ్చేసి అయితే మీరు గంటల లెక్క లేక ఎకరాల లెక్క అనేది వేస్తారా?
మేమైతే ఎకరాల లెక్క అయితే వేస్తామండి.
ఎకరాల లెక్క అంటే ఎకరానికి వచ్చేసి ఎన్ని లీటర్లు అనేది తాగుతుందండి రోటా రోటావేటర్కి వచ్చేసి?
అదైతే నాలుగు లీటర్లు అయితే తాగుతుందండి రోటావేటర్.
సార్ మరి మీరు ఓన్లీ ఇంప్లిమెంట్ కావాలంటే ట్రాలీ వర్క్ ఏమన్నా వాడతారా?
ట్రాలీకి ట్రాలీకి అయితే వాడతామండి మేము.
ట్రాలీ కూడా వాడతారు కాబట్టి మరి ఈ బండి ట్రాలీ వర్క్ వచ్చేసి అయితే మైలేజ్ ఏ విధంగా ఉంటుంది?
ఇదైతే లీటర్కి వచ్చేసి పది కిలోమీటర్లు పదకొండు మీటర్ పదకొండు అయితే సుమారు వచ్చిద్దండి.
అంటే సుమారు పది నుంచి పదకొండు కిలోమీటర్లు అయితే వస్తుంది. అంటే లోడ్ కెపాసిటీ బట్టి మైలేజ్ అన్న మారటం అయితే జరుగుతుంది.
వచ్చిద్దండి. మారిద్దండి. లోన్ని బట్టి మామూలుగా మైలేజ్ అనేది మారిద్ది. అలాగే డ్రైవర్ని బట్టి కూడా మైలేజ్ అనేది మారిద్ది.
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, గత ఎనిమిది సంవత్సరాల్లో ఐదు సంవత్సరాలు four eight zero R line, తర్వాత మూడు సంవత్సరాలు four eight zero five star వాడుతున్న కస్టమర్ ఫీడ్బ్యాక్ అయితే ఈ వీడియోలో అయితే చెప్పడం అయితే జరిగింది. ఇలాంటి మరెన్నో ట్రాక్టర్ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మీరు ఇంకేమన్నా ట్రాక్టర్ రివ్యూలు అనేది తెలుసుకోవాలనుకున్నారో, ఆ ఏ ట్రాక్టర్ కావాలనుకున్నారో ఆ ట్రాక్టర్ పేరు వచ్చేసి కామెంట్ బాక్స్ అయితే తెలపండి. మనం అయితే ఆ వీడియో అనేది చేయడం అయితే జరుగుతుంది.